ఎన్నికల్లో ఒక స్పీడ్ బ్రేకర్ అయింది. అది ఆ స్పీడ్ బ్రేకర్తో కుదిపోయింది.
అవును. హ్మ్.
ఇంతవరకు సాఫీగా సాగిపోయింది.
హ్మ్.
మధ్యలో గెలిపోవటం లేవా? ఎందుకు లేవు?
హ్మ్.
2014 ఎలక్షన్లో 19 ముందు జరిగిన మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో ఓడిపోలేదా?
హ్మ్.
ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో కూడా మొన్న కూడా జార్ఖండ్ ఓడిపోలేదా?
హ్మ్.
లేకపోతే కాశ్మీర్ ఓడిపోలేదా? కాకపోతే ఓటమితో పాటుగా గెలుపులు కూడా ఉన్నప్పుడు ధైర్యం ఉంటుంది.
హ్మ్.
ఒకటే కాంగ్రెస్ ప్లేస్ని బీజేపీ ఆక్యుపై చేసేసుకుంది.
అవును. హ్మ్.
వాళ్ళ రోజున అత్యధికంగా భారతదేశంలో అత్యధిక రాష్ట్రాలు పరిపాలించడం అన్నటువంటిది కాంగ్రెస్కున్న ముద్ర సుదీర్ఘకాలం పాటు.
హ్మ్. హ్మ్. అవును.
అసలు మొదట్లో ఇంకే రాష్ట్రం ఉందని కంప్లీట్ 100కి 100% కాంగ్రెస్.
హ్మ్.
మరొక పార్టీకి అవకాశం ఇక ఉండదు జీవితంలో అనుకున్నాం.
హ్మ్.
లేదు, ఇంకొక పార్టీ సొంతగానే బలాన్ని సంతరించుకుంది, మోడీ 2 సార్లు, అలాగే కూటమిగా 2 సార్లు ఓ ప్రభుత్వాన్ని నడిపినటువంటి చరిత్ర రికార్డు చేసుకుంది.
హ్మ్. హ్మ్.
మొత్తం 3 సార్లు నడిపినట్టు, మొదటిసారి 13 నెలలు, రెండోసారి 5 ఏళ్ళు, మూడోసారి 5 ఏళ్ళు ఇప్పుడు నడుపుతున్నట్టు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
కాబట్టి ఈ రికార్డులో ఉంది.
అవును. హ్మ్.
నడిచేది నడిచిపోతూ ఉంటుంది అంతే.
హ్మ్. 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 కానీ అంటే కాంగ్రెస్సే మెయిన్ టార్గెట్ కాబట్టి ఢిల్లీలో ఓకే బీజేపీ తప్ప ఏ పార్టీ ఉన్నా కాంగ్రెస్ పెద్దగా పట్టించుకోవద్దు అనేది. కానీ ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వచ్చేసిందంటే కాంగ్రెస్ను పూర్తిగా ఇంకా ఇప్పటికే అది కంప్లీట్గా పతన స్థాయిలో ఉందనుకోండి, ఇంకా కంప్లీట్గా అధపాతాలను తొక్కేసాం అనే ఒక ఇది ఇవ్వడమా, సంకేతం ఇవ్వడం.
అట్లా అనుకోవడానికి ఏం లేదండి. కాంగ్రెస్ పార్టీ అధపాతాళానికి ఎప్పుడు పోదండి. కాంగ్రెసే కాదు, ఏ పార్టీ కూడా చరిత్రలో అధపాతాళానికి పోదు.
హ్మ్.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ అయిపోయింది అనుకున్నారు, మళ్ళీ పుంజుకోలా.
హ్మ్. హ్మ్.
జనసేన అయిపోయింది.